South India Shopping Mall. The Wedding Mantra. Sariputta Wedding Collection. South India Shopping Mall. యారా ఏర బాబు నిన్ను ఇచ్చేస్తా అని చెప్పి మొన్న ఐదు వందలు అట్టుకెళ్ళి ఇంకా తేయలేదేరా డబ్బులు అట్టుకునే తడిగలి సార్ చాలా సేపు నిలబడ్డారండి అంటే నువ్వు కూడా ట్రై చేస్తున్నావు దాన్ని కాదండి బాబు అప్పుడు లోపల ఉన్నారు మరి తలుపు కొట్టి ఇవ్వచ్చు కదా బిజీగా ఉంటారు డిస్టర్బెన్స్ ఎందుకని వెళ్ళిపోయినండి సరే ఇప్పుడు ఎక్కడున్నావు మనిషిని పంపిస్తాను లేనండి ఇంటి దగ్గర వచ్చాను అలాగా ఊళ్ళోకి ఎప్పుడు వస్తావో వారం రోజులు పడతా అండి

టైం ఎంత అండి పన్నెండు అవుతుంది రా కరెంట్ వచ్చేది నీళ్ళు మోటార్ ఆన్ చేసుకొస్తా ఏండి ఓసారి అలా సాపట్టుకున్న సరి చోట యా పబ్లిక్ లీక్ అయిపోద్దురా అబ్బా ఇప్పుడు ఎవరికి వెళ్దాం మరి ఏంటి సచోతి కొత్త ఇంట్లోనా అబ్బే మెసేజ్ టోను ఏయ్ నేను ఇక్కడ ఉండగా నీకు ఎవడిచ్చాడు మెసేజ్ మీకు ఒక్కడిగా ఉందట ఊళ్ళో బోర్డు మందికి ఉన్నాయి సెల్ ఫోన్లు ఉంటే నోకియా కనెక్టింగ్ ఇప్పుడు ఈ కనెక్టింగ్ ఏటని ఇలాగ ఇవే తీసుకో

పిలిచినప్పుడు వెళ్ళకపోతే రేపు పనిలోకి పిలవడు అంటే ఎవడు పిలిచిన వెళ్ళిపోతావు అన్నమాట ఇలా ఎన్ని సార్లు పిలిచాడు ఎన్నాడుగా సాగుతుంది రంకు రంకేంటి వంకకో ఆ నన్ను ఇక్కడ నుంచి వెళ్ళడం మెసేజ్ ఇవ్వటం నువ్వు బయలుదేరి వెళ్ళడం మీ ముందే ఎలా జరుగుతుందంటే మీ వెనకాల ఇంకెన్ని మెసేజ్ వస్తున్నాయో ఎన్నో గోయింగ్ లెన్నో ఇన్కమింగ్ లెన్నో అరే చెప్పవేనా చిన్న పొరపాటు జరిగిపోయిందండి ఏంటి కమ్ టు పంప్ షూట్ చిన్న పొరపాట అది కాదండి మోటార్ జరగలేదని మెకానిక్ పుల్లారకు మెసేజ్ ఇచ్చాను పొరపాటు నెంబర్ తప్పు నొక్కేసాను నువ్వు పొరపాటు నొక్కిన ఇది మూవ్ అవ్వకూడదు కదా ఏమన్నా అరే అక్కడే నాకు మండింది నాకే మండిపోతుంటే ఐడియా ఏంటో జీవితాన్ని మార్చేస్తా మాస్టరు ఎవరు బాబు దీర్ఘాష్మాన్ భావ నువ్వు రాధగాని పెళ్లి చేసుకోవటానికి వచ్చిన అమెరికా అబ్బాయి ఫ్రెండ్ అండి మీరు సాయం చేయాలి ఏమిటి రాధగాని పెళ్లి కుప్పించాలి మీరు చెప్తే తను ఆవిడ ఆవిడెటూ తేల్చుకోలేకపోతుంది ఎలాగైనా మీరే నచ్చ చెప్పాలి ఏంటి మాస్టరు అవునమ్మా ఒకరోజు దేవుడి చేతిని జీవితాంతం విడిచిపెట్టద్దు అని చెప్పి నేనే ఆ చేతిని మరో చేతికి అందించమంటున్నాను నిన్న కళ నేడు నిజం రేపు ఆశ దేవుడు లేడు రాడు రాని అతని గురించి ఆలోచిస్తూ వాళ్ళని కన్నవాళ్ళని బాధపెట్టడం మంచిది కాదమ్మా చూడమ్మా పిల్లలు పరీక్షలో ఫెయిల్ అయితే మళ్ళీ రాయిస్తామే కానీ చదువు జీవితం అంతే అనుకున్న విషయంలో కూర్చుంటే ఉండదు మా బ్రదర్ ఇక్కడికి వచ్చింది వేరేమని చూసి చేసుకోటాను కాదు ఎలాగైనా మేము లొప్పించి చేసుకోవాలని ఆ అబ్బాయి నిన్ను అర్థం చేసుకున్నాడు అభిమానిస్తున్నాడు ఆదరిస్తానంటున్నాడు కాదని కదా పెళ్లి కొప్పుకుందా నిజంగా లేకపోతే అబద్ధం చెప్పడానికి అమెరికా ఫోన్ చేసా అనుకున్నావా ముహూర్తాలు లేవని ఎల్లుండి పెట్టేశారు వెంటనే బయలుదేరా ఎంత మంచి మాట చెప్పావురా నాకు చాలా చాలా సంతోషంగా ఉంది అక్కడికి మాకు లేనట్టు ఇంతకి పెళ్లికి వస్తున్నావా లేదా నేను బతికున్నది నీ పెళ్లి చూడటానికి పెళ్లి అయిపోగానే టపా కట్టిస్తావా అలాంటి ఆశలు ఏం పెట్టుకోకు నీ పిల్లలకి పిల్లలు పుట్టే వరకు నేను ఎక్కడికి పోను రేపే బయలుదేరి వస్తున్నాను ఓకే స్టేషన్ కార్ పంపిస్తా అయ్యో అయ్యారు పెద్దవారు ఏంటండి ఇది ఏమిచ్చి నీ రుణం తీర్చుకోవాలో తెలియటం లేదు బాబు నేనేం చేశానండి తండ్రిగా నేను చేయలేని పని నువ్వు చేశావు నా కూతుర్ని పెళ్లి కొప్పించావు నువ్వు మనిషివి కాదు నా కుటుంబాన్ని ఆతుకోవడానికి వచ్చిన దేవుడి యో రాయిచి నిజంగానే తను మనందరికీ దేవుడు నువ్వు కూడా ఏంటి పెద్దరు దయచేసి నన్ను దేవుని చేయకండి నమస్కారం అండి

మాయ ఆవిడ సొంత ఎంతకి నీ ఆవిడ గుర్తు అలవాటు ఉండేది ఏ తడి నిప్పు ని కొట్టుకెళ్లి ఏది కొన్నా ఆ అలవాటు తోటే ఓసారి ఎలకల మందు కొనడానికి వెళ్లి రెండు గరిట్లు లోట్లో వేసుకుంది ఇంటికి వచ్చేసరికి ఎలకలాగే సచ్చి అసలు ఈ చేసుకునేందుకే పోవాలి పెళ్లి నాకు అందంగా ఉంటే సరిపోదు ఆనందంగా కూడా ఉండాలి కాస్త అవ్వండి అది మీరు ఎప్పుడలా నవ్వుతూనే ఉండాలి ఆహా పెళ్లి కూడా గేటప్పుడు అద్దిరిపోయి బ్రదర్ థ్యాంక్స్ బ్రదర్ దీనికి నా పెళ్లి చేసి నీ మాట నిలబెట్టుకుంటావు నువ్వు కూడా తన పెళ్లి చేసి మాట నిలబెట్టుకో తప్పకుండా రాధా నిన్ను కలిసి తన పెళ్లి చేస్తాం అలాగే చేద్దరు కానీ ఈ పెళ్లి కూర్చోండి నువ్వే నువ్వేంతేమిన్నాయండి నా పేరు సింగ్ నువ్వు అబద్ధం చెప్పినా నీ కళ్ళు నీ కన్నీళ్ళు అబద్ధం చెప్పలేవురా మాస్టర్ ఏమిట్రా ఇది నువ్వు బతుకుంటే రాధను పెళ్లి చేసుకోకుండా దగ్గర నుండి మరో వ్యక్తి పెళ్లి చేస్తున్నావా మీరేగా చెప్పారు మాస్టర్ ప్రేమించి ప్రతి వాడికి ప్రేమను గెలిపించుకునే అవకాశం రాదు ఏమైందిరా పెద్ద మనిషి నటిస్తూ ఇంతకు తెగిస్తాడా ఇప్పుడే ఇప్పుడే మాస్టర్ అమ్మాయి గారు నాకు ఇచ్చి పిలిచేటు అయ్యారికి ఇష్టం లేదు కాదు నేను చేసుకున్నా కూడా అమ్మాయి గారిని సుఖపట్టలేదు ఏ ఏడాది పట్టు కష్టపడితే అతికి వెళ్ళి సంపాదించగలిగాను ఆ డబ్బుతో ఆవిడని కష్టపడగలను కానీ సుఖపట్టలేదు అది అబ్బాయి చేసుకుంటే కారుల్లోనూ విమానాల్లోనూ జరగచ్చు ఉండచ్చు ఆస్తి అంతస్తు మనిషికి హోదాలు ఇస్తాయేమో కానీ సంతోషాన్ని రా మనిషికి కావాల్సింది ప్రేమించే మనసు బతకడానికి డబ్బు కూడా కావాలి మాస్టారు అది నా దగ్గర లేదు కానీ అబ్బాయి దగ్గర ఆ ప్రేమించే మనసు రెండూ ఉన్నాయి అమ్మాయి గారు అబ్బాయి చేసుకుంటే సంతోషంగా ఉంటారు నువ్వు జీవితాంతం బాధపడుతూ ఉంటావా అమ్మాయి గారు సంతోషంగా ఉంటే నేనైతే బాధపడతానండి కానీ రాధకి నిజం తెలిస్తే చెప్పకండి అంతర్ దృష్టిలో దేవుడు చచ్చిపోయాడు పెళ్ళి బతికించుకండి ఈ పెళ్లి జరిగినవ్వండి బాబు సూత్ర ధారణం చేయండి మా బ్రదరేడి వచ్చు నువ్వెందుకు వచ్చావు అది నేను ప్రేమించిన అమ్మాయికి ఇంకొక అబ్బాయితో పెళ్ళవుతుందని తెలిసి ఆపుదామని వెళ్తున్నాను ఆ విషయం నాకు చెప్తే నేను వచ్చావానిగా నీ పెళ్ళి అవుతుంది కదా అని నువ్వు లేకుండా పెళ్ళేలా అవుతుంది అంటే నువ్వు ఇంకా మన ఒప్పందం మర్చిపోయావా నీ లవర్ పెళ్ళి ఆపాక నేను పెళ్లి చేసుకుంటాను పద నువ్వెందుకు ఎందుకు నువ్వు వెళ్తే సరిపోతుంది నువ్వు వెళ్ళు ముహూర్తం టైం మచ్చిపోతుంది ఎలాగు కుదిరిన పెళ్లే కదా ఈ ముహూర్తం కాకపోతే ఇంకో ముహూర్తానికి చేసుకుంటాను కానీ నువ్వు లేకుండా మాత్రం తాళి కట్టాను అడిగిలిసి వచ్చేది క్యారీ ఇదొక్క తె చల్లి చెరువు వచ్చినట్టు ఉణుక్కిపో నువ్వు మాట్లాడితే కూడా మాకు అదే ఫీలింగ్ వైబ్రేషన్ ఉండటం చూడా మాకు తెలుసు నువ్వు నోరు మూసుకో పబ్లిక్ డిస్టర్బెన్స్గా ఉండకూడదు అని మేమే వైబ్రేషన్ లేక అసలు ఈడే డిస్టర్బెన్స్ హలో ఎవరు పట్టపగల పున్నారవా ఆ ఏంటి రేపు మీ అమ్మ జనమా యాభై పిందులు నీళ్ళు వెయ్యాలా కుదరదు ఏంటి ఇక్కడ సహోదరి గారు కూతురు పళ్ళిరు రేపు కూడా వాడి వాళ్ళు నిద్రం కావాలంటే ఎల్లుండి ఎట్టుకోవచ్చు పోతాను దీంతో తొంభై ఆరు బిందులు ఏడావుళ్ళ మరిచిపోతావు గుర్తెట్టుకో నువ్వైనా గుర్తెట్టుకో అయ్యో ఎక్కడ దొరికాడు రైడు ఏంటి బాబు ఎక్కడికి వెళ్ళిపోయారు ఏంటి వీటల మించి పారిపోయానని కంగారు పడ్డారా మా బ్రదర్ కి ఏదో ప్రాబ్లం వస్తే సడన్ గా బయటకి వెళ్లాల్సి అయ్యా మీ డిస్కషన్ ఉంటే తర్వాత చూసుకోవచ్చు ముహూర్తాన్ని టైం అయిపోతుంది ముందు టేక్ యువర్ పేటా ప్లీజ్ కమాన్ రండి పదండి బాబు మీద అతను కూర్చోబెట్టారు పీటల మీద కూర్చోవలసింది పెళ్లి కొడుకే కదా అంకల్ నేను పెళ్లి కొడు మాస్టర్ నాకు అంతా చెప్పారు రాదా ఆగు ఇతను ఎవరో పరాయి మనిషి కాదు నువ్వు కోరుకున్న నీ సొంత మనిషి అర్థం కాలేదా చూడు మీ నాన్నగారు మనకి చెప్పారు చంపేమని వైజాగ్ లో ఫ్రెండ్కి చెప్పారు నువ్వు బతికుండి ఇన్నాళ్ళు నా కళ్ళ ముందుండి ప్రేమ కోసం దేన్నేనే త్యాగం చేయొచ్చు బ్రదర్ కానీ ఆ ప్రేమని త్యాగం చేయకూడదు మీ ప్రేమ చాలా గొప్పది రాదా మళ్ళీ ఒకటయ్యారు ఆగండి ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు ఏంటండి మీ మనవాడు అలా చేస్తుంటే ఏం మాట్లాడరా ఏం మాట్లాడమంటారు పిల్లలు తప్పు చేస్తే పెద్దవాళ్ళు సరిదిద్దుతారు పెద్దవాళ్ళే తప్పు చేస్తే ఏం మాట్లాడాలి చూడండి అంకుల్ ప్రేమించిన అమ్మాయి కోసం తలలు తెగనరికే ప్రేమికులు ఈ రోజుల్లో మీ అమ్మాయి సుఖం కోసం తన ప్రేమనే త్యాగం చేయాలనుకున్నాడు దేవుడు మీరు మోసం చేసి అతన్ని చంపించాలని చూసినా కూడా మీ మీద తిరగబడకుండా ఆ విషయం ఎవరికి చెప్పకుండా మీ గౌరవం కాపాడాలనుకున్నాడు ఇప్పటికైనా తన గొప్పతనం తెలుసుకొని ఈ పెళ్లి చేయండి నేను చేయను దాన్ని మీరు చూసుకోకపోయినా పర్వాలేదు మా స్థాయికి తగ్గ మరొకటిని తీసుకొస్తాను అంతేకాని మా ఇంట్లో పాలేరు వచ్చేసి మా ఎంగిలి బల్లలు కడిగిన వీడికిచ్చి మాత్రం చూస్తే చెయ్యను రాదామ్మా అప్పుడే కూర్చో అమ్మా నీకేం తెలియదు నువ్వు నోస్కో ఇంకొక మాట మాట్లాడేవంటే చంపేస్తా ఏంట్రా నాకు తెలియింది నీకు తెలిసింది ఇంతమంది చెప్తున్నా వినిపించుకోకుండా పడే ప్రేమను అర్థం చేసుకోకుండా అడ్డగోలుగా మాట్లాడతావే ప్రాణాలు తీయడం గొప్ప కాదురా ప్రాణాలు పోయడం గొప్ప ప్రేమని చంపడం గొప్ప కాదు ప్రేమని బతికించడం తెలిసి మాట్లాడుతున్నాను పెళ్ళనేది పిల్లలు ఇష్టంతో జరగాలి కానీ పెద్దవాడ బలవంతంతో కాదు ఏ సంబంధం లేని అబ్బాయి నీ కూతురు సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాడు నువ్వు దాన్ని గొంతు కొయ్యాలని చూస్తున్నావు కన్నదికే దాని మీద నీకు హక్కు ఉందనుకుంటే నిన్ను కన్న హక్కుతో నేను చెప్తున్నాను జరిపించు ఎందుకు రావి ఆ ఉన్నాయనే గొప్పోడనే ఆ దత్తును తీసుకొచ్చి నీ చెల్లెలు కట్టబెట్టావు ఏ రోజే నా సుఖపడిందా నవ్వుతూ ఇంటికి వచ్చిందా అత్తింట్లో కన్నా పుట్టిట్లో ఎక్కువ ఊరు ఊరు మంగళ మీద పడ్డం అంటే సీరియల్ మధ్యలో యాడ్ లేదు నోర్మీ చూడండి అంకుల్ దేవుడికి ఆస్తి లేదని ఈ పని చేయను అంటున్నారు మీకు ఎంత ఆస్తుందో చెప్పండి రెండు కోట్ల మూడు కోట్ల చెప్పండి దానికి రెట్టిం పాస్తి తెల్లారేసరికి దేవుడి పేరు మీద ఉండేలా నేను చేస్తాను వీడితో మాట్లాడి బాబు శాస్త్రి గారు మీరు కానివ్వండి అమ్మా అయ్య గారు చెప్పకుండా వాడు చెప్పేదేంటి వాడిని దాన్ని నేను చెప్తున్నాను కట్టించు తాళి ఆల్ రైట్ నా సర్వీసులో పెళ్ళిళ్ళలో ఎన్నో టెన్షన్లో చూశాను కానీ ఇంత హై టెన్షన్ ఎక్కడ చూడలేదు ఇంత జరిగాక నాకు ధైర్యం వచ్చేసింది ఏదైతే అదే అవుద్ది ఖనాన్ బాబు థ్యాంక్ చేస్తా కట్ట చిన్నప్పటి నుంచి మీకు ఇష్టం లేకుండా ఏ పని చేయలేదు చేయను కూడా మీకు ఇష్టం లేకపోతే అమ్మాయి గారు నేను పెళ్లి చేసుకోను మీరు డబ్బు సంపాదించుకున్నారా పెళ్లి చేస్తానన్నారే కానీ రే నీకు నా కూతురు నుంచి పెళ్లి చేయటం ఇష్టం లేదు రండి ఒక్క మాట చెప్పుంటే అమ్మాయి గారు మీరేంటే నాకు ఇష్టం లేదు రే వెంట కదండి అయ్యగారు ఆ రోజు సాకరోళ్ళు కుమ్మరోళ్ళు అందరూ సమానమైన తీర్పు చెప్పి నా కొడుకు పెళ్లి చేశారు మరి మీకో న్యాయము మాకో న్యాయమునా నీకు చెప్పేటోండి కాదు కానీ ఒక్క మాట నూతి నీళ్లు తాగితే అమ్మాయి ఆరోగ్యం చెడిపోద్ది నా శాతం గోదావరి నీళ్ళు తెప్పించి తాగేస్తాను మరి ఇష్టం లేని పెళ్లి చేస్తే అమ్మాయి కాపురం మాత్రం చెడిపోదురా లచ్చలు పోసినా ఆడికన్నా బుద్ధిమంతుడు దొరకడు రా దేవుడు దేవుడు అంత కాదనకుండా రాదనకుండా పెళ్లి చేయరా నేను సత్య వరకు నీకు నీళ్లు ఫ్రీగా పోస్తాను చిన్నప్పటి నుంచి నేనేది అడగకుండా కావలసినవన్నీ నాకు తెచ్చిచ్చావు ఇప్పుడు నోరు తెరిచి అడుగుతున్నాను నాకు దేవుణ్ణి నాన్న తను లేకపోతే నేను బాబు నాన్నట్టు

ఇంతకుముందు మీరు ఏమైనా లవ్లో పడ్డారా అయ్యో లేదండి వెరీ గుడ్ అయితే నన్ను పెళ్లి చేసుకుంటారా నాకు కావాల్సింది మీ పిన్ని కాదండి మీరే మీ పిన్నికి కావాలంటే వేరే సంబంధం చూస్తా విష్ హ్యాపీ మ్యారీడ్ లైఫ్ ఎవరైనా నీకు ఎవరు అడిగితే ఎవరు లేని అడగదు అని చెప్పుకునేవాడిని ఇక నుంచి నాకు నా బ్రదర్ గర్వంగా చెప్పుకుంటాను బై ఈ వివిడరా మనం ఫోటో తీసుకుందాం రండి ఫోటోగ్రాఫర్ ఫుడది స్వాయి ప్లేస్